Okay, right.
Conference లో చేసిన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట వందనములు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చిన బెంజమిన్ అన్న గారికి నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రియులారా, ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి పాఠం పేరు ఆశించి శ్వాస విడిచిన అబల. ఆశించి శ్వాస విడిచిన అబల. ప్రియులారా, మనం ఇప్పుడు రాకడ కాలంలో ఉన్నాం కాబట్టి మనం ఏం వింటున్నామో ఒకటికి రెండు సార్లు పరిశీలించుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ప్రియులారా, మనము అంత్యకాలంలో ఉన్నామండి. కనుక చెప్పేదాన్ని జాగ్రత్తగా వినాలని కోరుకుంటున్నాను. ఈ అంత్యకాలంలో యేసుక్రీస్తు సమీప రాకడ సమయంలో మనం జాగ్రత్త పడాలని ఒక స్త్రీని దేవుడు మనకు చూపిస్తున్నాడు. ప్రియులారా, బైబిల్లో అనకొండ ఉంది జాగ్రత్త అని కానీ, ఖడ్గ మృగాలు ఉన్నాయి జాగ్రత్త అని కానీ, విష సర్పాలు ఉన్నాయి జాగ్రత్త అని కానీ చెప్పలేదు. మరి ఏమని చెప్పాడు? మనుషులను గూర్చి జాగ్రత్త పడండి అని చెప్పాడు. అంటే ఎవరిని గూర్చి జాగ్రత్త పడమని చెప్తున్నాడు? మనుషులను గూర్చి జాగ్రత్త పడండి అని అంటున్నాడు. అంటే ఈ ముగింపు కాలంలో జాగ్రత్తగా ఉండాలని ఒక విషయాన్ని దేవుడు మనకు నేర్పించబోతున్నాడండి. చూడండి, లూకా సువార్త 17వ అధ్యాయము 26 నుండి 30 వచనాలు చదువుకుందాం. లూకా సువార్త 17వ అధ్యాయము 26 నుండి 30 వచనాలు చదువుకుందాం. నోవాహు దినములలో జరిగినట్లు మనుష్య కుమారుని దినములలోనూ జరుగును. నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు జనులు తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లి కీయబడుచు నుండిరి. అంతలో జలప్రళయము వచ్చి వారినందరినీ నాశనము చేసెను. లోతు దినములలో జరిగినట్లును జరుగును. జనులు తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచు నారు నాటుచు ఇండ్లు కట్టుచు నుండిరి. అయితే లోతు సొదొమను విడిచిపోయిన దినమున ఆకాశము నుండి అగ్నిగంధకములు కురిసి వారినందరినీ నాశనము చేసెను. ఆ ప్రకారమే మనుష్య కుమారుడు ప్రత్యక్షమగు దినమున జరుగును.
ప్రియులారా, ఇక్కడ ఈ మూడు వచనాలలో ముగ్గురు దినములు మనకు కనిపిస్తున్నాయి. ఎవరా ముగ్గురు? ఒకటి నోవాహు గారి దినములు, రెండవది లోతు గారి దినములు, మూడవది మనుష్య కుమారుని దినములు. అంటే రెండవ రాకడండి. మనుష్య కుమారుని దినములు అంటే రెండవ రాకడ. ఈ దినముల గురించి ఎందుకు రాయిస్తున్నాడంటే, ఈ ప్రజలు నోవాహు దినములో పాడైపోయారు, అలాగే లోతుగారి దినములో కూడా పాడైపోయారు. అంటే మనుష్య కుమారుడు వచ్చే టైంకి కూడా ప్రజలు అంటే ప్రపంచం ఇలాగే ఉంటుంది అని దేవుడు మనకు చెప్తున్నాడు. ప్రజలు ఇలాగే పాడైపోతారట. ఎలా పాడైపోతుంది అంటే తినడం, త్రాగడం, పెళ్లి చేసుకోవడం, పెళ్లికిచ్చుకోవడం. అంటే ఈ పనైనా దేవుడు మనిషికి ఇచ్చింది? తిని త్రాగి పెళ్లి చేసుకోవడం, చావు రాగానే శ్వాస విడిచి వెళ్ళిపోవడం. అందుకనే దేవుడు రెండవ రాకడ దినములో మనం ఉన్నాం కాబట్టి ఈ రాకడ దినములలో మన ఆత్మీయ స్థితి ఎలా ఉంది, మనం నివసిస్తున్న ఈ సమాజ పరిస్థితి ఎలా ఉంది, ఎలా ఉందండి? ఇప్పుడు ప్రపంచం అంతా యుద్ధం జరుగుతుంది, ఈ ప్రపంచం అంతా నాశనం వైపు నడుస్తుంది. కాబట్టి మనం జాగ్రత్త తీసుకోవాలని దేవుడు ఒక ఆమెను గూర్చి మనకు చెప్తున్నాడు. ఒకసారి ఆ మాటను కూడా మనం చదవగలిగినట్లయితే అదే లూకా సువార్త 17వ అధ్యాయము 31 నుంచి 32 వచనాలు చదువుకుందాం. లూకా సువార్త 17వ అధ్యాయము 31, 32 వచనాలు చదువుకుందాం.
ఆ దినమున మిద్దె మీద ఉండువాడు ఇంట ఉండు తన సామాగ్రిని తీసుకొని పోవుటకు దిగకూడదు. అలాగే పొలములో.
చాలండి, ఒక్క నిమిషం. సామాగ్రి అంటే వెండి కానివ్వండి, బంగారం కానివ్వండి, ఇంట్లో ఏ వస్తువులైనా కానివ్వండి. తర్వాత ఏమంటున్నాడు? పొలములో ఉండువాడును తిరిగి రాకూడదు. ఇదేంటి, పొలంలో ఉన్నవాడు తిరిగి రాకూడదు అంటున్నాడు? ఎందుకు పొలంలో ఉన్నవాడు తిరిగి రాకూడదు? మిద్దె మీద ఉన్నవాడు కిందకి రాకూడదంట, ఇంట్లో ఉన్నవాడు బయటికి రాకూడదంట.
ఎందుకు దేవుడు ఈ విషయాన్ని చెప్తున్నాడు అంటే, ఎందుకంటే ఒకవైపు యేసుక్రీస్తు వస్తున్నాడు అంటే నువ్వు అక్కడి నుండి అక్కడే ఆయనని ఎదుర్కోవాలి. ఇది మీకు అర్థం కావాలంటే ఒక విషయం చెప్తాను ప్రియులారా. ఇప్పుడు భూకంపం వస్తుంది అని చెప్పామనుకోండి, అక్కడి నుంచి నేల నరువిడుచుకుంటూ పగులుకుంటూ వస్తుంది. అప్పుడు మనం ఏం చెయ్యాలి? అమ్మో డాబా పైన మిరపకాయలు ఉన్నాయి అవి పోతాయేమో అని పోతే, లేదా ఇంట్లో బంగారం ఉందండి అది తీసుకొని వస్తానని పోతే ఏమైపోతాం? చచ్చిపోతాం. కనుక మిద్దె మీద ఉన్నవారు ఆయన ఎదుర్కోవాలి. ఎప్పుడు రాకడ సమయంలో పొలంలో ఉన్నవాడు ఇంటికి రాకూడదు, ఇంట్లో ఉన్నవాడు బయటికి రాకూడదు అని చెబుతూ కింద ఏమంటున్నాడో చూడండి, 32వ వచనం. లోతు భార్యను జ్ఞాపకం చేసుకొనుడి.
లోతు వారి
ఏమంటున్నాడండి? లోతు భార్యను జ్ఞాపకం చేసుకోండి. లోతు భార్య వెనక్కి తిరిగి చూచి ఏమైపోయింది? ఉప్పు స్తంభం అయిపోయింది. అంటే ఆమె తన ప్రాణాన్ని రక్షించుకుంది. ఆమె తన ప్రాణాన్ని రక్షించుకుంది కాబట్టి దాన్ని పోగొట్టుకుంది అని దేవుడు మనకి ఇక్కడ రాయించాడు. వెనక్కి తిరిగి చూడడానికి కారణం ఏమై ఉంటుంది? ఒక్కసారి ఆలోచించండి పిల్లరా. ఆడవారికి ఎక్కువగా బంగారం మీద లేకపోతే ఇంట్లో ఉండే సామాన్ అంటే వాటి మీద మనసు ఉంటుంది. అవునంటారా? ఏమండి, అవునంటారా కాదంటారా? సరే, వాటి మీద మనసు ఉంటుంది కాబట్టి అలాగే ఆమె కూడా వెనక్కి తిరిగి చూడడానికి ఇది ఒక కారణమై ఉంటుంది. వారు ఉన్న ఇంటిని, వారు సంపాదించుకున్న ఆస్తిని, వారికి ఉన్న పశువుల్ని, వాటన్నిటిని విడిచిపెట్టి వెళ్తున్నప్పుడు ఆమె ఒక్కసారిగా వెనక్కి తిరిగి చేసింది. అంటే అప్పుడు ఏమైంది? నీతిమంతుని భార్య ప్రమాదంలో పడింది. ఆమె పేరు పరిశుద్ధాత్మ కూడా వ్రాయటానికి ఇష్టపడలేదండి. ఎందుకంటే నొప్పిని బాధని కలిగించే పదం అది దేవునికి కలిగింది. అందుకేనండి దేవుడు ఆమె పేరును వ్రాయించడానికి ఇష్టపడలేదు. ఆమె లోతు భార్య అన్నాడు, లేదా నీతిమంతుని భార్య అన్నాడు. ఈ నీతిమంతుని భార్య ఎక్కడ పడింది? ప్రమాదంలో పడిపోయింది. ఏమంటే మనం కూడా మేము నీతిమంతులుగానే ఉంటున్నాము, భక్తిగానే ఉంటున్నామండి, ప్రార్థనలోనే ఎల్లప్పుడూ ప్రార్థనలో గడుపుతున్నామండి, దేవుని పనిలో ఉన్నాము, దేవుని కార్యాలు చేస్తూ ఉన్నామని కాలం గడుపుకుంటే మనం కూడా ప్రమాదంలో పడతాము అని చెప్పడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నీతిమంతుని భార్యనండి.
ఈ నీతిమంతుని భార్య ప్రమాదంలో పడింది అంటే మనం ఏ మాత్రపు వాళ్ళని చెప్పండి? అందుకే రెండవ రాకడ సమీపిస్తుంది కనుక ఆమెను చూపించి జాగ్రత్త తీసుకోమంటున్నాడు దేవుడు. మన ఆత్మీయ స్థితి ఎలా ఉందో పరిశీలించుకోవాలి ప్రియమైన దేవుని వర్లరా. యాకోబు గారి వారే మనందరికీ తెలుసు. రాహేలు తండ్రి విగ్రహాలను దొంగిలించింది. అలాగే వేశ్య అయిన రాహాబు. కానీ దేవుడు వీళ్ళ పేర్లు రాయించాడు. కానీ యోబు గారి భార్య పేరు కానీ లోతు గారి భార్య పేరు కానీ దేవుడు రాయించలేదండి. వారి పేర్లు పరిశుద్ధాత్మకు తెలీదా? తెలుసు, కానీ రాయడానికి ఇష్టపడలేదు. అంటే ఇది దేవునిని బాగా బాధ కలిగించి నొప్పించినటువంటి పదం అయి ఉండొచ్చు. మనం కూడా అప్పుడప్పుడు అంటూ ఉంటాం, చిచి వాడి పేరే ఎత్తకండి, వాడి పేరు వింటేనే నాకు చికాగ్గా ఉంది అని అంటూ ఉంటాం. అంటే వాడు ఎంత బాధ కలిగించి ఉంటే ఆ మాట అంటాము. అలాగే దేవుడు కూడా వారి పేర్లను వ్రాయించడానికి ఇష్టపడలేదు. లోతు భార్యను జ్ఞాపకం చేసుకోండి అంటున్నాడు. ఆమె అంత గొప్పదా? చూడండి, దేవుడు ఏమని బైబిల్ గ్రంథంలో రాయించాడు. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 7వ వచనం. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 7వ వచనం. నీతిమంతుని జ్ఞాపకము చేసుకొనుట ఆశీర్వాదకరమగును, భక్తిహీనుల పేరు అసహ్యత పుట్టించును. ఎవరిని జ్ఞాపకం చేసుకోమంటున్నాడు? ఎవరిని జ్ఞాపకం చేసుకుంటే ఆశీర్వాదం అని అంటున్నాడు? నీతిమంతుణ్ణి. భక్తిహీనుల పేర్లు నాకు అసహ్యం, వాళ్ళ పేర్లు ఎత్తడానికే నాకు ఇష్టం లేదు అని అంటున్నాడు. ఇప్పుడు ఈమె ఎవరు? భక్తిహీనురాలేనా? అంటే దేవుడు భక్తిహీనుల పేర్లు అసహ్యం. కొన్ని కొన్ని వ్రాయడం ఆయనకి ఇష్టం లేదండి. ఎందుకు అని మనం అడగకూడదు ఆయన్ని. ఆమె పేరు, ఆమె జీవితం అసహ్యంగా ఉంది. అంటే ఇప్పుడు మనం మంచి పేరు తెచ్చుకోవాలి. మనం మన జీవితాన్ని దేవునికి సమర్పించుకొని మంచి పేరు తెచ్చుకునేవారిగా మనం దేవుని ఎదుట నిలబడాలి. మనం భక్తిహీనుల జాబితాలోకి వెళ్ళకూడదండి. ఒక్కసారి బాప్తిస్మం తీసుకొని దేవునిలో ఉంటూ మళ్ళీ తిరిగి లోకం వైపు వెళతాను అంటే దేవుడు ఊరుకోడండి. ఒక బస్ డ్రైవర్ కానీ ఒక విమానం నడిపే పైలట్ కానివ్వండి, ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే ఏమవుతుంది చెప్పండి?
అందరూ చచ్చిపోతారు. అలాగే ఈమె వెనక్కి తిరిగి చూసింది, శ్వాస విడిచింది. అసలు ఈ శ్వాస ఎవరిది? దేవుడు చెయ్యొద్దన్న పనిని చేసింది, శ్వాసని తీసేస్తుంది. అసలు ఈ శ్వాస ఎవరిది? దేవుడు ఏమంటున్నాడు? ఈ శ్వాస గురించి దేవుడు ఏం చెప్తున్నాడు? ఇది ఎవరిదని దేవుడు రాయించాడు? చూడండి, యోబు గ్రంథము 34వ అధ్యాయము 14వ వచనం. యోబు గ్రంథము 34వ అధ్యాయము 14వ వచనం
ఆయన తన మనస్సు తన మీదనే ఉంచుకొనిన ఎడల, తన శ్వాస విశ్వాసాలను నిశ్వాసాలను తన యొద్దకు తిరిగి తీసుకొనిన ఎడల
చదవండి.
శరీరులందరూ ఏకముగా నశించెదరు, నరులు మరలా ధూళి అయి తిరుగుదురు. కావున
చాలండి చాలండి. నరులు ఏమైపోతారంటండి? ధూళైపోతారంట. ఒక్కసారి గనక ఆయన ఊపిరి పీల్చుకుంటే మనం అందరం చచ్చిపోతామండి. ఆయన కనికరం ఉంది కాబట్టే మనం ఇంతవరకు బ్రతకగలుగుతున్నాం. ధూళి అనేది మనకు కనిపిస్తుందండి? కనిపించదు. శ్వాస అంటేనేమో పీల్చుకోవడం, నిశ్వాస అంటేనేమో విడిచిపెట్టడం. మరి ఈ శ్వాస నిశ్వాసలు తల్లి గర్భంలో ఇచ్చిందెవరు? దేవుడు. మరి లోతు గారి భార్యకి శ్వాస నిశ్వాసలు ఇచ్చింది ఎవరు? ఆమెకు ఇచ్చింది దేవుడే, మనకు ఇచ్చింది దేవుడే. మరి ఎందుకండి ఆమె వెనక్కి తిరిగి చూసింది? దేవుని మాట వినాలి కదా, కానీ ఆమె వినలేదు. ఈ లోతు సందర్భాన్ని ఒక్కసారి మనం చూడగలిగినట్లయితే ఆది కాండము 12వ అధ్యాయము 5వ వచనం. ఆది కాండము 12వ అధ్యాయము 5వ వచనం.
అబ్రాము తన భార్య అయిన శారాయిను, తన సహోదరుని కుమారుడైన లోతును హారానులో తానును వారును అర్జించిన యావదాస్తిని వారు సంపాదించిన సమస్తమైన వారిని తీసుకుని కనాను దేశమునకు వెళ్ళుటకు బయలుదేరి కనాను దేశమునకు వచ్చి. అప్పుడు అబ్రాము షెకెమునందలి స్థలము దాకా ఆ దేశ సంచారము చేసి మోరే దగ్గరనున్న సింధూర వృక్షమునొద్దకు చేరెను. అప్పుడు కనానీయులు ఆ దేశములో నివసించిరి. యెహోవా అబ్రాము
చాలండి. ఇక్కడ హారాను అనే ప్రాంతంలో నివసిస్తున్నారు. ఎవరు? ఇక్కడ అబ్రహాము గారు, లోతు గారు. లోతు గారికి అబ్రహాము గారు ఏమవుతారు? పెదనాన్న అవుతారు. ఈ హారాను అనే ప్రాంతం నుండి కనానుకు బయలుదేరారు వీరు. ఈ వచనంలో మనం చూస్తే వీరికి ఆస్తి బాగా ఉన్నట్టు మనకు కనిపిస్తుంది.
ఆస్తి అంటే డబ్బు రూపంలో కాదండి, వెండి రూపంలో, బంగారం రూపంలో, పశువుల రూపంలో, ఇవన్నీ ఎక్కువగా ఉంటే వారిని ఆస్తి పరులు అని అంటారు. అంటే వీరు ఐశ్వర్యవంతులు. లోతు కూడా ఐశ్వర్యవంతుడేనండి. అదే ఆదికాండము 13వ అధ్యాయం 8వ వచనాన్ని చదవండి. ఆదికాండము 13వ అధ్యాయము 8వ వచనం.
కాబట్టి అబ్రాము, మనము బంధువులము గనుక నాకు నీకును నా పశువుల కాపరులకును నీ పశువుల కాపరులకును కలహముండకూడదు.
చాలు. అంటే ఇక్కడ ఏదో గొడవ వచ్చింది, మనకి గొడవ ఉండకూడదు అని అంటున్నాడు. అసలు ఏంటి ఆ గొడవ, ఎందుకు? 6వ వచనం చదవండి. వారు కలిసి నివసించుటకు ఆ ప్రదేశము చాలకపోయెను, ఎందుకనగా వారి ఆస్తి వారు కలిసి నివసించలేనంత విస్తారమై ఉండెను. వారి ఆస్తి ఎలా ఉందంట? ఆ ప్రాంతం వారికి సరిపోలేదంట. అందుకే నీకు నాకు అసలు ఎటువంటి గొడవ ఉండకూడదు, ఎటువంటి గొడవ మనకు ఉండకూడదు అని వాళ్ళు విడిపోవాలి అని అనుకున్నారండి. 10, 11 వచనాలు చదవండి. 13వ అధ్యాయం 10, 11 వచనాలు.
లోతు తన కన్నులెత్తి యొర్దాను ప్రాంతమంతటిని చూచెను. యెహోవా సొదొమ గొమొర్రా అను పట్టణములను నాశనము చేయక మునుపు సోయరుకు వచ్చు వరకు అదంతయు యెహోవా తోట వలెను ఐగుప్తు దేశము వలెను నీళ్లు పారు దేశమై ఉండెను. కాబట్టి లోతు తనకు యొర్దాను ప్రాంతమంతటిని ఏర్పరచుకొని తూర్పుగా ప్రయాణము చేసెను. అట్లు వారు ఒకరికొకరు వేరైపోయిరి.
చాలు. ఈయన ప్రాంతం అంతా చూశాడంట, సొదొమ గొమొర్రాలను చూశాడంట. అప్పుడు అది ఎలా ఉందంట? యెహోవా తోటలా ఉందంట. అంటే సుసంపన్నమైన దేశం. అంటే వాళ్ళకి ఏ కరువు లేదు, అన్ని సమృద్ధిగా పండుతుంది. తూర్పు తట్టు వెళ్ళారంట. ఏదేనులా కనిపించిందంటండి సొదొమ గొమొర్రా పట్టణం. అది చూసి వెళ్ళిపోయారు. ఇక 12, 13 వచనాల్లో ఏమంటున్నారు? అబ్రహాము కనానులో నివసించెను, లోతు ఆ మైదానమందున్న పట్టణముల ప్రదేశములలో కాపురముండి సొదొమ దగ్గర తన గుడారము వేసుకుని, సొదొమ మనుషులు దుష్టులను యెహోవా దృష్టికి బహుపాపులై ఉండిరి. సొదొమ పట్టణాలు బహుపాపులుగా ఉన్నారంట ప్రజలు.
అసలు దుష్టులు అంటే 19వ అధ్యాయం 4, 5 వచనాలు చదువుకున్నాం. ఆది కాండము 19వ అధ్యాయము 4, 5 వచనాలు. అసలు దుష్టులు అంటే ఏంటి చూద్దాం. 19వ అధ్యాయము 4, 5 వచనాలు. వారు పండుకొనక ముందు ఆ పట్టణస్థులు అనగా సొదొమ మనుషులు బాలురును వృద్ధులను ప్రజలందరూ నలుదిక్కుల నుండి కూడి వచ్చి ఆ ఇల్లు చుట్టవేసింది. దుష్టులు అంటే ఎలాంటి వారు? ఇక్కడ బాలురు చెడిపోయారు, వృద్ధులు చెడిపోయారు, ప్రజలందరూ చెడిపోయారండి. ఒక్క నిమిషం అండి, క్షమించాలండి, మా పాప లేచి ఏడుస్తుంది, ఏమనుకోకండి. దుష్టులు అంటే వీరందరూ చెడిపోయారండి. వీళ్ళ సొదొమ గొమొర్రాను చూస్తేనేమో చాలా అందంగా ఏదెను తోటలా ఉందని చదువుకున్నాం. కానీ దాంట్లో ఉన్న ప్రజలు ఎలా ఉన్నారు? చెడిపోయిన ప్రవర్తన కలిగిన వారు. మేడిపండు చూడు మేలిమయుండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు ఆ పద్యం మనం విన్నాం. అలాగే లోతు గారు ఆ ప్రాంతాన్ని చూసినప్పుడు మేడిపండులా ఉందంట. కానీ దాంట్లోని ప్రజలు ఎలా ఉన్నారు? పురుగుల్లాగా ఉన్నారు. నాశనమునకు ముందు గర్వము నడుచును అన్నట్టు వీరికి గర్వం చాలా అంటే చాలా ఎక్కువగా ఉందంటండి. ఎందుకు? పంటలు బాగా పండుతున్నాయి, నీరు సమృద్ధిగా ఉంది, చాలా సుఖంగా ఉంటున్నారు. తిండి తక్కువైతే దేవుని మర్చిపోతారు కదండి. అలాగే వీరు కూడా దేవునిని మర్చిపోయారు. దేవుని భయం లేదు, క్షేమంగా ఉన్నాం అనుకుంటున్నారు. సొదొమ పరిస్థితి ఏంటి? దేవుని జ్ఞానం మాకు అక్కరలేదు అన్నట్టు బ్రతుకుతున్నారండి. సొదొమ గొమొర్రాను నాశనం చేయడానికి కారణం ఇదేనండి. ఒకటి, దేవుని భయం లేదు.
దేవుడు వారిని నాశనం చేయడానికి ప్రధానమైన కారణం ఇదేనండి. దుష్టులు, బహుపాపులు అని అంటాడు. యెహెజ్కేలు గ్రంథం 16:49లో ఈ మాటను మనం చదువుకుంటాం. గర్వం కలిగిన వారని ఉంటుంది, సుఖం కలిగిన వారంట. ఇంకా ఇలాంటి పరిస్థితులలో దేవుడు వారిని నాశనం చేయాలని అనుకుంటున్నాడు. ఆది కాండము 19వ అధ్యాయం 16, 17 వచనాలు మనం చదువుకోగలిగినట్లయితే, ఆది కాండము 19వ అధ్యాయము 16, 17 వచనాలు.
అతడు తడవు చేసెను. అప్పుడు అతని మీద యెహోవా కనికరపడు వలన ఆ మనుషులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరు కుమార్తెల చేతులను పట్టుకొని వెలుపలికి తీసుకొని వచ్చి ఆ ఊరి బయట నుంచిరి. ఆ దూతలు వారిని వెలుపలికి తీసుకొని వచ్చిన తరువాత ఆయన, నీ ప్రాణమును రక్షించుకొనుటకు పారిపోము, నీ వెనుకకు చూడకుము, ఈ మైదానములో ఎక్కడనూ నిలువక నీవు
చాలండి, చాలండి సార్. ఆయన ఎవరు? లోతు గారంట. తడువు చేస్తున్నాడు, ఆలస్యం చేస్తున్నాడు. మరి దేవుడు కనికర పడతాడా? పడతాడు. పట్టణాన్ని నాశనం చేయడానికి వచ్చారండి దేవదూతలు. మరి బయటకు రాకుండా తడువు చేస్తారేంటి వాళ్ళు? ఎందుకు ఎంత ఆస్తిని సంపాదించుకున్నాం, ఇదేంటి ఇలా అయిపోతుంది అని వారు ఇంకా ఆలస్యం చేస్తున్నారు కదా. మరి ఆ నీతిమంతుని కాపాడడానికి యెహోవా కనికర పడ్డాడంట. ఈ నీతిమంతుని మీద కనికర పడతాడా అంటే పడతాడండి. మళ్ళీ చదవండి, ఆయన కనికర పడ్డాడా?
అప్పుడు అతని మీద యెహోవా కనికరపడుట వలన ఆ మనుషులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరి కుమార్తెల చేతులను పట్టుకొని వెలుపలికి తీసుకొని వచ్చి ఆ ఊరి బయట నుంచారు.
చదవండి. యెహోవా అతని మీద కనికరపడుట వలన. ప్రమాదం ఉంది అనంటే అక్కడి నుండి కదలట్లేదండి. ఏంటండి, చేతులు పట్టుకొని మరి బలవంతంగా తీసుకొని వస్తున్నారు. చూడండి, బలవంతంగా బలవంతంగా బయటికి తీసుకొస్తున్నారు. నువ్వు వెనక్కి తిరిగి చూడకు అని దేవుడు చెప్పినా కూడా వినకుండా ఆమె వెనక్కి తిరిగి చూసింది. చూడకు అంటే చూసేశారండి. ఇక 24 నుంచి 26 వచనాల నుంచి మనం చదువుకున్నాం.
19వ అధ్యాయము 24 నుంచి 26 వచనాలు.
అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకములు అగ్ని ఆకాశం నుండి కురిపించి ఆ పట్టణములను ఆ మైదానమంతటిని ఆ పట్టణములలో నివసించిన వారినందరినీ నేల మొలకలను నాశనము చేసెను.
ఆకాశము నుండి ఏమొచ్చాయి? అగ్ని గంధకములు వచ్చాయంట. ఏమండి, ఆకాశము నుండి మన్నా వచ్చిందని, వర్షం కురిసింది అని మనకు తెలుసు, వర్షం కురుస్తుందని మనకు తెలుసు. కానీ ఇక్కడ ఏమొస్తుందంట? అగ్ని కురిపిస్తున్నాడు దేవుడు. అగ్ని ఆయన కోసం బ్రతికితేనేమో వర్షం కురిపిస్తాడు, మన్నాని కురిపిస్తాడు. కానీ ఒకవేళ ఆయన కోసం నువ్వు బ్రతకలేదా, ఏం కురిపిస్తానంటున్నాడు? అగ్ని కురిపిస్తానంటున్నాడు. అగ్నిని కూడా కురిపిస్తాడు. నేల మొలకలతో సహా మొత్తం నాశనం చేసేసాడండి. ఇంతవరకు కూడా దాని ఆ ప్రాంతంలో ఇంత చిన్న మొక్క కూడా మొలవను కూడా మొలవదండి ఇంతవరకు కూడా. ఇదంతా మనం చదువుకున్నాం, యెహోవా వలె ఉంది అని. కానీ ఇప్పుడు అది ఎలా ఉంది? మొక్క కూడా మొలవలేనంతగా నాశనం చేసేసాడు దేవుడు. అంటే ఎంత బాధపడి ఉంటాడో ఒక్కసారి ఆలోచించండి. సొదొమ గొమొర్రాలో ఉన్న వారి ఆస్తి, ఆ లోకాశను ఆమె ఆకర్షించింది, ఆమెను ఆకర్షించిందండి. ఎవరిని? లోతు గారి భార్యని. ఆ లోకాసులు, వాళ్ళకున్న ఆస్తి సంపదలు, ఎడ్లను వాటన్నిటిని బాగా ఆకర్షించేసింది. శ్వాస విడిచింది, ఉప్పు స్తంభంగా మారిపోయింది. ఇహలోకమును ఆశపడి శ్వాస విడిచిన అబల లోతు గారి భార్య. మరి మనం ఎలా ఉన్నామో మనలను మనం పరీక్షించుకోవాలి. ఒక్కసారి మనలను మనం పరీక్షించుకుంటూ మనం ఎలా బ్రతుకుతున్నాము, ఆ లోతు గారి భార్యలా మనం ఉన్నామా లేమా? ఒకవేళ ఆమెకిలాగే మనం ఉండగలిగినట్లయితే దానిని సరి చేసుకొని దేవుని వైపు మన మనసును త్రిప్పుకొని ఒక రూతులాగా, ఒక ఎస్తేరు గారిలాగా మనం జీవించాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలండి. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేస్తాను. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నేను మమ్మల్ని ఎంతవరకు సజీవుల లెక్కల్లో ఉంచి మీ వాక్యాన్ని వినిపించినందుకు అంటే మీ వాక్యాన్ని విన్నాం. దేవా, మేము విని విడిచిపెట్టేవారుగా కాకుండా మా మనసులో భద్రపరుచుకొనగలిగినట్లు సహాయం చేయండి.